పాతగిలిన ధాన్యమును తినిదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలి ఉంటుంది అన్నాడు. అంటే నువ్వు సంపాదించేటువంటి సొమ్మైనా, నువ్వు నీ రాబడైనా అది మిగిలిపోయి క్రొత్తది ఇంకా వస్తూ ఆశీర్వాదాలతో ఉండాలంటే గమనించండి ఈ మూడు విషయాలు. దేవుని శక్తి మీద ఆయన కృపను పొందుకుందాం. రెండవది, ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుందాం, వినియోగించుకుందాం. మూడవది, కొంత ఖాళీ చేస్తూ అంటే దేవునికి ఇస్తూ ఆ నూతనమైన ఆశీర్వాదాలని పొందుకుందుముగాక. దేవుడి మాటలు మన మిడికలో బలపరచునుగాక. అందరు కూడా మోకరించుదాం, అందరూ కూడా మోకరించుదాం. దయచేసి అందరూ కూడా మోకరిల్లి ప్రార్థన చేద్దాం.
అవ్వలేదు నాన్న, ఒక అరగంట అయింది, ఒక అరగంట అయింది నాన్న, ఒక అరగంటలో అవుతుంది, ఒక అరగంటలో అవుతుంది. లేదా ఇదిగో పాతది మిగిలి క్రొత్త ఆశీర్వాదాలు ఈ 2026 సంవత్సరం అంతా కూడా రావాలంటే దేవుని శక్తి మీద ఆధారపడు. నీకున్న కొంచెంలోనే సంతృప్తి కలిగి జీవించు. నా దేవుడు నా పట్ల నన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన నా పట్ల కృపను విస్తరిస్తాడు అనేటువంటి నమ్మకం, దేవుని మీద నమ్మకం కలిగి ఎప్పుడైతే ఉంటావో, ఇదిగో ఇదిగో గత కాలంలో నీ దేవుడు నీ పట్ల ఏం చేశాడో వాటిని జ్ఞాపకం చేసుకుంటూ మరువకుండా ఆయన ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప మరి ఆదరణ నెమ్మది పొందుకుంటూ దేవుని యొక్క జ్ఞాపకాలను, దేవుడు చేసినటువంటి ఆ కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ బ్రతకగలిగితే పాతది మిగిలి ఉంటుంది, క్రొత్తది వస్తుంది. దేవుడిచ్చిన ఆశీర్వాదాల్ని ఒకవేళ నీవు దుర్వినియోగం చేసుకున్నావేమో, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాల్ని దుర్వారపారం చేస్తున్నావేమో, ఇదిగో ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే పాతది వచ్చినా పాతది వచ్చినా కొత్తది వచ్చినా పాతది మిగిలిపోయేటట్లుగా దేవుడు చేస్తాడు. మూడో ఆశీర్వాదమును దేవునికి ఇస్తున్నావా? నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలాలు, నీ ఆస్తిలో భాగము దేవునికి ఇచ్చి, ఇదిగో ఎప్పుడైతే నీవు ఇవ్వగలుగుతావో కొట్లలో ధాన్యం ఉంటుంది సమృద్ధిగా, ఇదిగో క్రొత్త ద్రాక్షారసముతో గానుగులు నింపబడతాయని లేఖనంలో సెలవిస్తుండగా పట్టజాలనంత ఆశీర్వాదాలు నీ కుటుంబంలోనికి దేవుడు దయచేయలోగున తండ్రి యేసయ్యా, ఇదిగో ప్రభువా నేను నీకు ఇవ్వలేకపోతున్నానయ్యా, ఈ 2026 సంవత్సరంలో ఈ రోజు నేను 1000 రూపాయలు సంపాదించి ఇదిగో దానిలో దశమ భాగముగా 100 రూపాయలు పక్కన పెట్టేసి, అది నీది నాయన, అది నీ సొంతము నాయన, దేవానికి స్తోత్రాలు. నీది నీకు ఇస్తే ప్రభువా ఇదిగో అది నీకు అప్పించినట్లుగా ఉంటుంది నాయన. దేవానికి వందనాలు. దశమ భాగము అలవాటుగా ప్రభువా మేమందరం కూడా నడుచుకోవడానికి మీరే కృప చూపండి. దేవానికి స్తోత్రాలు. మహాపరిశుద్ధుల కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఇదిగో మా కొరకు సిద్ధపరిచిన ఈ శ్రేష్టమైన ఆహారమును బట్టి వందనాలు. మీరు చాలా కాలం గడిచిన తర్వాత నిలువైన పాతగిలిన ధాన్యాన్ని తింటారు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండిన లేఖనమును సెలవిచ్చినట్లు పాతది మిగిలినట్లుగా ప్రభువా నీ శక్తి మీద ఆధారపడుతూ ఇచ్చిన ఆశీర్వాదాల్ని సద్వినియోగం చేసుకుంటూ జాగ్రత్తగా జ్ఞానం కలిగి వినియోగించుకున్న నాయన, కొంత ఖాళీ చేస్తున్నాయినా ఇదిగో నీకు ఇచ్చేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయండి. అలాగ చేస్తే పట్టజాలంతా మరి సమృద్ధిని మాకు కుమ్మరిస్తామని మీరు ఆయా వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నారు. దేవానికి స్తోత్రాలు. నిశ్చయముగా అయా నీకు ఈ 2026 సంవత్సరం అంతా కూడా నీ బిడ్డలకు సంపాదించే సమస్తము కూడా పాతది మిగిలిపోయేటట్లుగా చేయుదురుగాక. కొత్తది వచ్చిన పాతది మిగిలిపోయినాయన నూతన ఆశీర్వాదములతో ఈ సంవత్సరం అంతా కూడా మీరే నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూడా లేచి నిలబడదాం. అందరూ కూడా లేచి నిలబడి కానుకలు కానుకలు.